రేణిగుంటలో నిర్వహించిన పంచాయతీ వేలంపాటలు ప్రశాంతంగా ముగిశాయి. పోటాపోటీగా వేలంపాటలు కొనసాగాయని డీఎల్పీఓ ప్రభురెడ్డి తెలిపారు. రేణిగుంట పంచాయతీ పరిధిలో పంచాయతీకి సంబంధించిన దుకాణాల వేలంపాటలు శనివారం ఉదయం ప్రశాంతంగా ముగిశాయి. డీఎల్పీ డీఎల్పీఓ ప్రభురెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన వేలంపాటల్లో సంత పదహారు లక్షల యాభై నాలుగు వేల రూపాయలు సంత దినేష్ అనే వ్యక్తి పాడుకోగా దినసరి మార్కెట్ ఇరవై లక్షల రూపాయలకు పైగా పాడిందన్నారు. డీఎల్పీఓ ప్రభురెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన వేలంపాటల్లో కొన్ని పంచాయతీకి సంబంధించిన దుకాణాలను మరలా ప్రకటిస్తామని డీఎల్పీఓ ప్రభురెడ్డి తెలిపారు.
ఈ షాపింగ్ కాంప్లెక్స్ ఉన్న ఏరియా మూడు మూడు ఏరియాల్లో ఉండే మూడు షాపింగ్ కాంప్లెక్స్ను ఈ బస్ స్టాండ్ టోల్ గేట్ అది కూడా ఎవరు రాలేదు కాబట్టి అది అధిక ధర, సర్కారు బాట అధిక ధరగా ఉందని చెప్పేసి ఎవరు రాలేదని చెప్పేసి వచ్చింది. దీన్ని పంచాయతీ వాళ్ళు పంచాయతీ దృష్టికి తీసుకొని వచ్చి వాళ్ళ గ్రామ పంచాయతీ తీర్మానం ద్వారా మళ్ళీ వేలం వేయడానికి సర్కారు పాట ధర తగ్గించి నిర్ణయించాలని చెప్పేసి తీర్మానం చేసిన ఎడల అది బోర్డు అంగీకరించిన తర్వాత డివిజన్ పంచాయతీ అధికారి వారికి మళ్ళీ ఈ ఈ మాదిరి ఎవరు ఆశావాహులు రాలేదు కాబట్టి ఈ ఈ ఐటమ్స్ని మళ్ళీ వేలం వేయడానికి సర్కారు పాట తగ్గించి అప్సెట్ ప్రైజ్ నిర్ణయించవలసిందిగా ఇక్కడి నుంచి పంచాయతీ కార్యదర్శి ప్రతిపాదనలు పంపితే మేము దానిపైన తదుపరి మళ్ళీ వేలం వేయటానికి మేము ఉత్తర్వులు ఇవ్వగలము. మళ్ళీ తర్వాత మా దగ్గర ఉత్తర్వులు తీసుకున్న తర్వాత వీళ్ళు మళ్ళీ బహిరంగ వేలం వేయడానికి పంచాయతీ వాళ్ళు సన్నాహాలు చేస్తారు. అది కూడా ఇదే మాదిరి కూడా బహిరంగానే మళ్ళీ వేలం నిర్వహిస్తారు. అది మా దగ్గర తీసుకున్న తర్వాతనే వాళ్ళు వేలపు తేదీ ఎప్పుడు ఏమనేది మళ్ళీ మీకు తెలియ తెలియజేస్తారు ప్రజలు.